ఇక్కడ మీ ఎదురుగా 3 నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. 3 నెంబర్స్ని కూడా చాలా ధ్యాస పెట్టి చూడండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము 2024లో మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుతుందా? ఇక్కడ మీ ఎదురుగా అయితే 3 నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు ఏదో ఒక నెంబర్ని చూస్ చేసుకోండి. మీరు ఈ వీడియో కోసం అయితే మాత్రము ఒక్క నెంబర్ని చూస్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ నెంబర్స్ని మీరు చూస్ చేసుకున్నట్లయితే మీకు రీడింగ్ అనేది కనెక్ట్ అవ్వదు. 2024లో మీకు అత్యంత బలమైన కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది అని విశ్వాసంతో చూడండి. లేదా విశ్వాసం లేనివారు దీనిని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు చూడవచ్చు. చాలామంది చూస్తూ ఉంటారు, అందుకే అందరికీ కనెక్ట్ అవ్వాలని అయితే రూల్ అయితే ఏమీ లేదు. ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు దీనిని చూడవచ్చు. ఎవరికైతే అధికంగా విశ్వాసం ఉంటుందో, వీటన్నింటినీ కూడా ఎవరైతే గౌరవిస్తూ ఉంటారో, చాలామంది మేనిఫెస్టేషన్ కానీ లా ఆఫ్ అట్రాక్షన్ కానీ నమ్ముతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది తొందరగా కనెక్ట్ అవుతుంది. విశ్వాసం లేకపోయినట్లయితే మాత్రము ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవ్వదు. ఇప్పుడు మనం తెలుసుకుందాము, మీ మనసులోని కోరిక 2024 సంవత్సరంలో పూర్తి అవుతుందా? ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఎదురుగా అయితే ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా. యూనివర్స్ మీకు ఏం చెప్పబోతోంది? ఎవరైతే ఒకటో నెంబర్ని కోరుకున్నారో, ఈ ఒకటో నెంబర్ని కోరుకున్న వారి కోరిక ఏదైతే ఉందో అది 2024 సంవత్సరంలో నెరవేరుతుందా? మీరు మీ జీవితంలో ఎంతైతే ధనాన్ని సంపాదిస్తున్నారో, మీరు ధనమైతే కూడా సంపాదిస్తూ ఉన్నారు, కానీ వచ్చిన ధనాన్ని మొత్తము కూడా చాలా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. చాలా తక్కువ ధనాన్ని మాత్రమే మీరు నిల్వ చేయగలుగుతున్నారు. మీరు ధనాన్ని ఎక్కువ మొత్తంలో నిల్వ చెయ్యాలి అని అనుకుంటున్నారు, ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారు, మీరు కోరుకుంటున్నారు మీ దగ్గర చాలా ఎక్కువ మొత్తంలో ధనం ఉండాలి అని. ఈ సంవత్సరం అయితే మీరు అదే నమ్మకంతో కూడా ఉన్నారు. మీకు చాలా ఎక్కువగా ధనాన్ని కావాలి అని, ధనాన్ని సేవ్ చేసుకోవాలి అని, ఖర్చు అవ్వకూడదు అని, బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ఎక్కువగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. మీ ఆలోచనలు అన్నీ కూడా కోట్లలోనే ఉన్నాయి. మీ కోరిక చాలా తొందరలోనే నెరవేరబోతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఈ సంవత్సరం తప్పకుండా పెరుగుతుంది. మీకు ఎక్కడైనా సరే మీరు ధనాన్ని ఇన్వెస్ట్ చేసి ఉన్నట్లయితే ఆ ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా చాలా బాగా పెరిగిపోతాయి. ఇక్కడ మనం చెప్పుకుంటున్నాము, మీ బ్యాంక్లో బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది పెరుగుతుంది అని. మీరు ఏదైనా పని చేస్తూ ఉన్నట్లయితే దాని వలన ధనము అనేది డైరెక్ట్గా మీకు బ్యాంకుకు వస్తూ ఉన్నట్లయితే, మనం ఇక్కడ మీ చేతిలో ఉండే డబ్బు గురించి మాట్లాడడం లేదు. ఈ విషయంపై మీరు ధ్యాస ఉంచండి. మీరు అనుకోవచ్చు, ఏం మాట్లాడుతున్నారు, చేతిలో క్యాష్ లేకపోవడం ఏంటి, అకౌంట్లో డబ్బులు రావడం ఏంటి? ఇక్కడ ఏంటి అంటే చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. వర్క్ చేసిన తర్వాత చాలామందికి డబ్బులు అకౌంట్కే వస్తూ ఉంటాయి, కొంతమందికి చేతికి వస్తూ ఉంటాయి కదా. మనం ఇక్కడైతే బ్యాంక్ బ్యాలెన్స్ గురించే మాట్లాడుకుంటున్నాము కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులైతే చాలా తొందరగా పెరగబోతూ ఉన్నాయి. ఎవరికి కూడా తెలియదు కూడా మీ దగ్గర అంత ధనం ఉంది అని. మీరు ధనాన్ని దాచిపెట్టాలి అని కోరుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు మీ బ్యాలెన్స్ పెరగాలి, అది ఎవరికి కూడా తెలియకూడదు అని. మీ దగ్గర ఉన్న మనుషులు అటువంటి వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అప్పులు అడుగుతూనే ఉంటారు. ఇవన్నీ విషయాల గురించి మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారు. ఈ కారణాల వలనే మీ దగ్గర ధనము అనేది పెరగడం లేదు. 2024 సంవత్సరంలో ధనము అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో, ఎవరైతే ఈ రీడింగ్ని చూస్తూ ఉన్నారో ఒకటో నెంబర్ని కోరుకున్నవారు ఈ 2024 సంవత్సరం ఎండ్ అయ్యేసరికి మీరే అనుకుంటారు, అసలు మీరే నమ్మలేకపోతారు, నేను ఎంత ధనాన్ని ఎలా పోగు చేశాను అని. మీ అకౌంట్లో ధనం పెరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం మీరు చాలా ధనాన్ని సంపాదిస్తారు. ఇక్కడ మీ కోరిక అన్నది ధనానికి సంబంధించింది, అంతకన్నా ఇక్కడైతే ఏమీ కనిపించడం లేదు. మీ కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉన్నారో, బ్యాంకులో ఇప్పుడు రకరకాలైనవి ఉన్నాయి కదా, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు, చాలా ఉన్నాయి కదా, అవన్నీ వాటి గురించి నాకైతే పెద్దగా తెలీదు. వాటిలో ఇన్వెస్ట్ చేయడం వలన మీరు ధనమైతే పెరుగుతుంది. మీ బిజినెస్ కూడా చాలా మంచిగా నడవవచ్చు. ఈ సంవత్సరం దానివల్ల మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగవచ్చు. మీరు ఏదైతే పని చేస్తూ ఉన్నారో ఆ పని చాలా మంచిగా నడవడం వలన మీకు ధనం అన్నది బాగా పెరగవచ్చు. ఎప్పటి నుండో ఆగిపోయిన ధనమైతే ఉందో ఆ ధనము మీ బ్యాంకులోనికి రావచ్చు. ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారు రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము రెండవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసం తెలుసుకుందామా? 2024 సంవత్సరంలో మీ ఎటువంటి కోరిక తొందరలో నెరవేరబోతోంది? మీరు ఈ సంవత్సరము ధనాన్ని అయితే దాచిపెడతారు, కానీ మీరు జనాలను భ్రమింపచేస్తారు. మీరు మీ మనసుకు నచ్చినట్లుగా చేస్తారు, కానీ ఎదుట వాళ్ళకి అనిపిస్తుంది మీరు వారి మనసుకు నచ్చినట్లుగా చేస్తారు అని. మీరు రెండు విషయాల్లో బ్యాలెన్స్గా వెళుతూ ఉన్నారు. మీరు రెండు విషయాలతో లైఫ్లో ముందుకు వెళుతూ ఉన్నారు. రెండింటినీ కూడా చాలా మంచిగా చూసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కసారి కొన్ని విషయాలు నెగిటివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు రెండు విషయాలను బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న పని అయితే సరి అయినది కాదు. ఏదో ఒకరోజు దాని వలన అయితే మీకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మీకోసమైతే ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా పాజిటివ్గానే ఉన్నాయి. కొన్ని రోజుల నుండి మీరు రెండు నావలపైన ప్రయాణాన్ని చేస్తూ ఉన్నారు. చెప్తూ ఉంటారు కదా రెండు నావలపై ప్రయాణాన్ని చెయ్యకూడదు అని, కానీ మీరు ఆ విధంగానే చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి కెరియర్లో కూడా వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు, జాబును కూడా చేసేస్తూ ఉంటారు. చాలామంది చెప్తూ ఉంటారు ఒకదాని మీదే పడితే బాగుంటుంది అని, కానీ మీకైతే రెండింటిలోనూ కూడా సఫలత అనేది లభిస్తుంది. బానే ఉంది. కానీ కొన్ని తప్పుడు పనులు కూడా ఉన్నాయి. మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, మీకు వివాహం జరిగిపోయింది. చాలామంది చెప్తూ ఉంటారు కదా వివాహం జరిగిపోయిన తరువాత కూడా వారితో రిలేషన్లో ఉన్నాము అని, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అని అలా కూడా ఉండి ఉండవచ్చు. ఇప్పుడైతే అంతా బాగానే ఉంది. మీకు మంచి టైం వెళ్ళిపోయినప్పుడు దాని ప్రభావము అనేది మీరు చూడవలసి వస్తుంది. ఒక్కసారి ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. మీకు వివాహం జరిగిపోయింది, ఇంట్లో వాళ్ళకి మీకు మధ్య భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. మీ లైఫ్ పార్ట్నర్ ఉంటారు, మీ తల్లిదండ్రులు ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు, మీ లైఫ్ పార్ట్నర్ ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు. ఇద్దరికీ మధ్య మీరు బ్యాలెన్స్ చెయ్యలేకపోతూ ఉంటారు. లేదంటే మీరు ఏదైనా రెండు విషయాల మధ్యలో ఇరుక్కుపోయి ఉంటారు. వాటిని ఏదో విధంగా మీరు ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. కానీ మీ మైండ్ అయితే మాత్రము చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంది. మీరు ఈ ఎనర్జీస్ని మీ లైఫ్లో నుండి బయటకు పంపించండి. ఇప్పుడు మీ సమయం అయితే అంత మంచిగాను లేదు, అంత చెడుగాను కూడా లేదని చెప్పవచ్చు. మీరైతే ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నట్లయితే లైఫ్లో ముందుకు వెళతారు. మీరు కొన్ని రోజుల తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మూడో నెంబర్ని కోరుకున్నారో వారి కోసం మనం ఇప్పుడు తెలుసుకుందామా? మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికైతే మాత్రము మీదే. ఆ కోరిక మాత్రము ఇంకెవ్వరిది కూడా కాదు. ఆ కోరిక ఇంకెవ్వరూ కూడా కోరుకోవడం లేదు. మీరు ఏదైతే కోరుకున్నారో అది సఫలం అవ్వాలి అని మీరు దేనికోసమైతే కోరుకున్నారో ఆ కోరికైతే చాలా సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. మీరు చాలా సంవత్సరాల గురించి ఆ కోరిక గురించే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అందరినీ కూడా బతిమలాడుతూ ఉన్నారు ఆ పని మీకు చెయ్యమని చెప్పి. ఇంట్లో వాళ్ళతో కూడా చెప్తూ ఉన్నారు, ప్లీజ్ నన్ను నమ్మండి అని, నేను ఈ పని చెయ్యాలి, నేను ఈ బిజినెస్ చెయ్యాలి, నేను ఈ ఉద్యోగం చెయ్యాలి, నేను ఈ చదువునే చదువుకోవాలి, లేదా నేను ఆ పర్సన్నే పెళ్లి చేసుకోవాలి, లేదా మీరు విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు, అక్కడే ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ మీకు ఎవ్వరూ కూడా సహాయాన్ని చేయడం లేదు. కానీ మీ జీవితంలో మాత్రమే మీకు సహాయం చేసేవారు మాత్రము ఎవ్వరూ లేరు. ఈ 2024 సంవత్సరంలో మీ మనసుకు నచ్చినట్లు మీరు చెయ్యగలుగుతారు. మీ మనసులో ఏముందో అది మీరు చెయ్యబోతూ ఉన్నారు. ఇక్కడ మీరు ఎవరు సహాయాన్ని చేస్తారు మీకు అని అనుకున్నట్లయితే యూనివర్స్ మీకు సహాయాన్ని చేస్తుంది, ఈశ్వరుడు మీకు సహాయాన్ని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కనిపిస్తోంది 2024 సంవత్సరంలో మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైనా సహాయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, మీకు యూనివర్స్ సహాయం చెయ్యబోతోంది. మీకు ఇంకెవ్వరూ కూడా సహాయాన్ని చెయ్యరు, ఈశ్వరుడే సహాయాన్ని చేస్తాడు. ఈశ్వరుణ్ణి ప్రార్థించండి.
మీ జీవితంలో ఉన్న పనిని మీరు ప్రారంభించండి. ఈశ్వరుడు సహాయాన్ని చేస్తాడు. మీరు మీ పనిలో విజయాలను సాధిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో